మీ బాధ నాకు అర్థమైంది. కాని ఆ వరం నా చేతుల మీదుగానే ఇవ్వబడింది. వారిని సంహరించడం నా పరిధిలో లేదు. దీనికి పరిష్కారం వేరే చోట వెతకాలి. దేవతలారా, నిరాశపడకండి. స్థితికారుడైన శ్రీ మహావిష్ణువును ఆశ్రయిద్దాం. ఆయన తప్పక ఒక ఉపాయం చెప్పగలడు. పదండి, వైకుంఠానికి వెళ్దాం.
బ్రహ్మదేవుని మార్గనిర్దేశనంలో దేవతలందరూ నూతన ఆశతో స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం వైకుంఠానికి బయలుదేరారుచి. బ్రహ్మదేవుని వెంట దేవతలందరూ ఆశ్రిత రక్షకుడైన శ్రీమన్నారాయణుని దర్శనం కోసం వైకుంఠానికి చేరుకున్నారుకులు.
నారాయణ, జగద్రక్షక, త్రిపురాసురుల బారి నుండి మమ్మల్ని, ముల్లోకాలను రక్షించు తండ్రి. త్రిపురసురులకు నేనిచ్చిన వరం ముల్లోకాలకు శాపమైంది.
దేవతలారా,
బ్రహ్మ ఇచ్చిన వరం అమోఘమైనది. దానిని నేను కూడా మీరలేను. కాని ఆ వరం నుండే వారి నాశనానికి ఒక మార్గముంది.
ఆ అసురులను సంహరించగల ఏకైక శక్తి ఆ పరమశివుడే.
ఆయనే త్రిపురాంతకుడు.
పదండి, మనమందరం కైలాసానికి వెళ్ళి మహాదేవుడిని శరణు వేడుకుందాం.
ఇక త్రిమూర్తులలో ఇద్దరు, బ్రహ్మ విష్ణువులు, దేవతలతో కలిసి ఆ త్రిపురాంతకుడైన మహాదేవుని శరణు వేడటానికి కైలాసానికి బయలుదేరారు.
మహాదేవా, త్రిపురాసురుల బారి నుండి మమ్మల్ని, ముల్లోకాలను రక్షించు తండ్రి.
శరణు.
బ్రహ్మదేవుడిచ్చిన వరం మాకు శాపమైంది. దేవతలారా,
భయపడకండి. మీ రక్షణ భారం నాది. ఆ త్రిపురాసురుల అంతం నా చేతిలోనే ఉంది. నేను వారిని సంహరిస్తాను. ఆ ముగ్గురు అసురుల అంతానికి సమయం ఆసన్నమైంది.
మహాదేవుని సంకల్పం మేరకు ఆ అసాధ్యమైన త్రిపుర సంహారం కోసం దైవశిల్పి విశ్వకర్మ ఒక అద్వితీయమైన రథ నిర్మాణాన్ని ప్రారంభించాడు.
ఆ మహారథానికి సాక్షాత్తు భూదేవి తన స్వరూపాన్నే సమర్పించి రథ శరీరంగా నిలిచింది.
ఆ దివ్య రథానికి సాక్షాత్తు సూర్యుడు, చంద్రుడు తమ తేజస్సుతో రెండు చక్రాలుగా అమరారు.
ఆ రథసారథ్యానికి సకల జ్ఞాన స్వరూపాలైన చతుర్వేదాలే నాలుగు దివ్య అశ్వాలుగా రూపుదాల్చాయి. ఆ మహారథానికి సాక్షాత్తు పర్వతరాజమైన మేరు పర్వతమే వజ్ర సమానమైన దివ్య ధనుస్సుగా రూపుదాల్చింది. ఆ మహాధనుస్సుకు సర్పరాజైన ఆదిశేషుడే అమోఘమైన అల్లెతాడుగా స్వయంగా అమరాడు. ఇక ఆ అస్త్రానికి సాక్షాత్తు స్థితికారుడైన శ్రీ మహావిష్ణువే.